ప్రతి మనిషికి రెండు ప్రశ్నలు ఉంటాయి. ఎప్పుడు పుట్టాం, ఎప్పుడు పోతాం. మొదటి ప్రశ్నకి సమాధానం వెతకాల్సిన పని లేదు, రెండో దానికి సమాధానం వెతకాలని ఎవరు అనుకోరు. కానీ నాకు ఆ అవసరం ఆ రోజు వచ్చింది. చావుకి బ్రతుకి మధ్య రన్నింగ్ రేస్లో ఇది నా కౌంట్ డౌన్. ఒకటి నుంచి పది దాకా నేను ఒక్కడే. నాకున్నవి రెండే దారులు, చంపడం లేదా చావడం. నేను సమాధానం చెప్పాల్సిన వ్యక్తులు ముగ్గురు. నాలుగు వారాల క్రితం నేను కాసిన ఒక పందెం. ఐదు వేల మంది జనాభా ఉన్న ఒక ఊరు, ఆరు వందల మంది ప్రైవేట్ సైన్యం ఉన్న ఒక నియంత, ఏడు అడుగులు నాతో నడవడానికి రెడీగా ఉన్న ఒక అమ్మాయి, నా జీవితాన్ని మార్చేసిన ఎనిమిది వేల గజాల స్థలం, తొమ్మిది నిమిషాల్లో పూర్తవబోయే గడువు, పది మీటర్ల దూరంలో ఉన్న చావు. ఇది నా కథ. ప్రతి కథకు హీరో ఉంటాడు. తనకి ఎంత పెద్ద కష్టం వస్తే దాన్ని దాటడంలో అంత గొప్ప హీరో అవుతాడు. కానీ నాకు ఏ కష్టం తెలియకుండా పెంచాడు మా నాన్న సత్యమూర్తి. ముప్పై వేలతో మొదలుపెట్టి మూడు వందల కోట్లు పైగా సంపాదించారు. ఎప్పుడూ నీళ్ళల్లో ఉండే చేపకి జలుబు రానట్టు ఇంత సంపాదించినా మా నాన్నకి డబ్బు అంటుకోలేదు. ఆయనకి మనుషులంటే ఇష్టం. అబద్ధాలు చెప్పిన వాళ్ళు కూడా డబ్బులు ఇచ్చేవారు.
రే, నేను బృందాం బార్కి వస్తున్నా, అందరూ అక్కడే ఉండండి. నమస్తే బాబు.
నాన్న, అడ్డమైన వాళ్ళందరికీ ఎందుకు నాన్న డబ్బులు ఇస్తున్నారు మీరు?
వాడి భార్యకు ఒంట్లో బాలేదంట్రా, యశోధర జాయిన్ చేశారు.
హాస్పిటల్ కాదు, బృందావనం బార్కి వెళ్తున్నాడు.